సో సంత వీడియో కొద్దిపాటిగా తీస్తున్నాను. ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఫోన్లు చేసేవాళ్ళు దేనికైనా కానీ శుక్రవారం రోజు ఆదివారం రోజు ఫోన్ చేయబాకండి. ఫోన్ చేస్తే తీసే పరిస్థితుల్లో ఉండము. వీడియోస్ ఎడిటింగ్లో ఉంటాం, వీడియోస్ తీసుకుంటూ ఉంటాం, చాలా రకాలుగా పని చేసుకుంటూ ఉంటాం. మీరు శుక్రవారం రోజు ఫోన్ చేస్తే కుదరదు. ఆదివారం రోజు అస్సలు ఒక్క నిమిషం కూడా ఖాళీగా ఉండదు. తెల్లారుజామున ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు ఏడు దాకా అసలు ఖాళీయే ఉండదు ఫోన్ తీసుకోవడానికి. పదకొండు నుంచి పన్నెండు దాకా కోళ్ళ వీడియోస్ తీసుకోవడానికి టైం సరిపోతుంది. పన్నెండు నుంచి ఇంటికి వచ్చి కొద్దిగా ఆ వీడియోస్ ఎడిటింగ్ చేసుకునేసి భోజనం చేసుకునేటప్పటికి రెండు మూడు అవుతుంది. ఆ వీడియోస్ అన్నీ అప్లోడ్ చేసుకునేటప్పటికి ఐదు అట్ట అయిపోతుంది. టీ తాగేసి కూర్చున్నామంటే ఇంకా పిల్లలు సండే ఇంట్లోనే ఉంటారు, అస్సలు ఒక్క నిమిషం కూడా వదలరు బయటికి. సో అందువల్ల ఫోన్ కాల్స్ అనేటివి తీయడం కష్టం అయిపోతుంది. అన్న నమస్తే అన్న, ఎలాగున్నారు, బాగున్నారా? ఏం కొనలేదు ఈరోజు? ఎంత ఎన్ని కొన్నారు? ఇరవై కొన్నారు. ఇంతేనా మార్కెట్? రాత్రి ఏమైనా వచ్చిన్నాయా? ఇంత బళ్ళు ఉన్నాయి, జీవాలు జీవాలు లేవు. సరే అన్న, ఇరవై కొని ఉన్నారు. ఇరవై తొమ్మిది వేల మీద విన్నాను, ఇరవై తొమ్మిది వేల మీద ఐదు పిల్లలు ఇరవై గొర్రెలు కొని ఉన్నారు. సంతోషం అన్న, కలుద్దాం. సో దయచేసి అది అర్థం చేసుకోండి. సండే ఫ్రైడే మాత్రం, ఆదివారం సోమ శుక్రవారం మాత్రం ఫోన్ చేయబాకండి. మిగతా టైంలో మీరు చేస్తే తీయవచ్చు, ఇబ్బంది లేదండి. అరే ఇటు పక్క నిలబెట్టున్నారు పెద్ద పొట్టేళ్ళు, విత్తన పొట్టేళ్ళు ఇక్కడ ఉన్నాయి. సో పెద్దగా ఏం లేవు కానీ ఇక్కడ మనకు కనిపించేటివి మూడు ఉన్నాయి, ఆ వెనకాల ఒక రెండు ఉన్నాయి. మొత్తానికి ఒక ఐదు పొట్టేళ్ళు మాత్రమే ఉన్నాయి. సో అంతకుమించి ఏం లేవు ఇక్కడ. ఇది ఒక మూడు, అవి ఒక రెండు. సో ఇవి మాత్రమే కనిపిస్తున్నాయి అంతే. వీటిని ఏం అడుగుదాంలే ధరలు, అంతకుమించి ఏం కనబడటం లేదు. అటా వెళ్ళేసి వద్దాం, ఒకసారి కిందకి వెళ్ళేసి వద్దాం. పొట్టేళ్ళు అన్న మాట లేదు సంతలో. ఇప్పుడు రోడ్లు కూడా కొద్దిగా బ్లాక్ అయి ఉన్నాయంట. ఇటు రాపూర్ నుంచి వచ్చే బళ్ళు కూడా ఆగిపోయినాయంట. అక్కడ ఆదిశంకర కాడ కొద్దిగా ప్రాబ్లం ఉందంట హైవేలో. నేను ఇప్పుడే అక్కడి నుంచే వచ్చాను, నాకైతే ఏం కనబడలేదు అలాంటిది. నెల్లూరు ఆను నెల్లూరు సిటీ దగ్గర ఒక దగ్గర ప్రాబ్లం ఉందంట రోడ్లు, అంటే వాన వానకి. సో పెంచడానికి ఈ రకమైన పిల్లలు ఎక్కువ అడుగుతున్నారండి. ఈ సైజ్ పిల్ల అంటే కొమ్ము ఒక అంగుళం రావాలా అట్లా అంటున్నారు కదా, ఇదిగో ఈ సైజ్ పిల్ల అన్నమాట. ఇవన్నీ ఒకే బ్యాచ్లో ఉన్నాయి, ఒకే సైజులో ఉన్నాయి. కొద్దిగా కొమ్ము కొట్టేసి కొమ్ము కొడతా ఉండేటివి అలాంటి పిల్లలే ఉన్నాయి. అన్నీ కూర్చొని ఉన్నాయి వర్షం కారణంగా. ఈ సైజ్ పిల్ల సంతలో అసలు కనబడటంలా. ఇలాంటివి ఎక్కువ మంది అడుగుతున్నారు, కానీ ఇలాంటి పిల్ల అసలు కనబడటమే లేదు సంతలో.
నాకు ఇందాక చెప్పినట్టుగా ఈరోజు ఉండే ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఒక బ్యాచ్లో వంద పిల్లలు అమ్మారు, ఇంకో బ్యాచ్లో అరవై అమ్మారు, ఇంకో బ్యాచ్లో ఒక ఇరవై అమ్మారు, ఒక నలభై. ఇవే మన ఇదిగో ఇక్కడ ఉన్నారు కదా వీళ్ళందరూ అదే అనమాట. ఈ బండికి కొద్దిగా వేస్తున్నారు. అలాగా ఈరోజు మొత్తంలో ఇలా తీసుకుని వచ్చి పిల్లలు అమ్ముకునే వాళ్ళల్లో వంద పిల్లలు ఒక బ్యాచ్ వెళ్ళింది, అరవై పిల్లలు ఒక బ్యాచ్ వెళ్ళింది, నలభై ఒక బ్యాచ్ వెళ్ళింది, ఇరవై ఒక బ్యాచ్ వెళ్ళింది. ఇవే వెళ్ళినవి. ఇంకా మిగతావి కొనలేదన్నా, కొనేవాళ్ళు కూడా రాలేదు అనేసి అమ్మేవాళ్ళు చెప్తున్నారు. అలాగే ఇక్కడ పిల్ల కూడా రాలేదు సంతలో పెద్దగా. ఈ పిల్ల ఎక్కువ మంది అడుగుతున్నారు కొనేవాళ్ళు, ఫామ్లో పెంచుకునేవాళ్ళు. కానీ ఇలాంటి పిల్ల అసలు సంతలో కనిపించడమే లేదు మార్కెట్ మొత్తంలో. వాళ్ళని అడిగాను కూడా నేను, రోజు ప్రతి వారం సంతకు తీసుకుని వస్తారు కదా బేరగాళ్ళు పిల్లలు తీసుకునేసి, వాళ్ళని అడిగాను కూడా, ఇలాంటి పిల్లలు ఉంటే చూడన్నా, ఇవి అడుగుతున్నారు ఎక్కువ ఫామ్లో వాళ్ళు అనేసి. అలాంటి పిల్ల దొరకటమే లేదంట. పెద్ద పిల్లలు అంటే మాంసానికి ముప్పై కేజీలు అలాంటి పిల్లలు ఎక్కువ వస్తున్నాయి, దొరుకుతున్నాయి పల్లెల్లో అంటున్నారు. ఆ పిల్ల వదిలేస్తే ఈ పిల్ల వస్తుంది సంతలో, దీనికి మించి పెద్ద పిల్ల రావటం లేదు. అంటే ఇది ఒక టూ ఇయర్ టూ మంత్స్ రెండు నెలలు అట్లా ఉంటుంది. దీనికంటే ఇంకొద్దిగా మూడు నెలల పిల్లలే వస్తున్నాయి, కానీ అంతకుమించి పెద్ద పిల్ల అనేది సంతలో కనబడటం లేదు. వస్తే ఆ పిల్ల, లేదంటే ఈ పిల్ల, మధ్యలో పిల్ల అనేది సంతలో రావటంలా. ఇక్కడ ఏం లేదు. నేను అనవసరంగా రావడం వేస్ట్ అయిపోయింది అనుకుంటున్నాను. అంటే నాకు ఎర్లీ మార్నింగ్ ఏంటంటే వర్షం కారణంగా ఇక్కడ రావడానికి బండి దొరకలా. నా బైక్ ట్రబుల్ ఇచ్చేసింది, కారు ట్రబుల్ ఇచ్చింది. సో దానివల్ల ఇప్పుడు ఏడున్నరకు రావాల్సి వచ్చింది ఇక్కడికి. వేరే ఫ్రెండ్ని చెప్పి మళ్ళీ అతని కారు తీసుకునేసి ఇక్కడికి వచ్చేటప్పటికి ఈ టైం అయింది. సో కారుకి డీజిల్ కూడా బొక్కే అనిపిస్తుంది ఈరోజు. అలా ఉంది సంత. ఇక్కడ ఏం లేదు. అక్కడ మన వాళ్ళు కర్నూలు నుంచి వచ్చి గొర్రెలు కొంటున్నారంట. గొర్రెలు కూడా ఏం రాలేదన్నా అనేసి అన్నారు వాళ్ళు. వెళ్ళి ఒకసారి అక్కడ చూసుకునేసి బయటికి వెళ్ళి కోళ్ళ వీడియోస్ తీసుకోవడం మంచిదనేసి అనుకుంటున్నాను. ఇక్కడ ఏం లేదు సంతలో చూస్తే మీరు ఈ రేట్లు అడగడానికి చెప్పడానికి ఏం లేదు. ఇది ఒక బ్యాచ్ ఉంది, అక్కడ ఒక పెద్ద పొట్టెళ్ళు ఉన్నాయి, ఇదిగో ఇవి కూడా అదే సైజ్ పొట్టెళ్ళు ఉన్నాయి. ఇవి తప్ప ఏం లేవు. గొర్రెల కాడికి వెళదాం ఒకసారి. అక్కడ చూస్తే మీరు పెద్ద పొట్టేళ్లలో అసలు ఖాళీ ఉంది, ఏం లేదు అక్కడ. విత్తన పొట్టేళ్ళు వస్తాయి కదా, అక్కడ ఏం కనిపించటం లేదు. ఇంకా అటు వెళదాం ఒకసారి. సో ఫ్రెండ్స్, ఈరోజు మార్కెట్ ఎలా ఉందో మీరు చూస్తున్నారు. మార్కెట్ లేదనేసి అనుకోవాలా, ఏది కనిపించడం లేదు. ఒక్క గొర్రె లేదంటే పొట్టేళ్ళు కాదు. ఇప్పుడు టైం ఎంత అయింది తెలుసా? ఏడున్నర అయింది టైము. ఈ వర్షం కారణంగా రాలేదు అనేసి కూడా చెప్పొచ్చు, లేదా వచ్చినట్టు రాత్రే వెళ్ళిపోయినాయి అనేసి కూడా చెప్పొచ్చు. సో పోయిన వారం నేను చూపించినట్టుగా రాత్రుల్లో వ్యాపారాలు జరుగుతున్నాయి అనేది ఇన్ఫర్మేషన్. సో నాకు తెలిసి రాత్రి ఒక రెండు బళ్ళు వెళ్ళాయి. నాకు తెలిసిన వాళ్ళే ఒక రెండు బళ్ళు కొన్నారనమాట. ఎక్కువ కొనలేదు, ఎనభై కొన్నారు. మిగతా ఇక్కడ అసలు పిల్ల ఏం లేదు, పిల్ల లేదు, పొట్టేళ్ళు ఉన్నాయి. థర్టీ సెకండ్స్లో ఈ వీడియో అయిపోయినట్టే లెక్క ఈరోజు మార్కెట్ గురించి మాట్లాడుకుంటే. అసలు చూడండి, ఇక్కడ నేను ఇప్పుడే వస్తున్నాను, అదే మెయిన్ గేట్. అసలు బళ్ళు నిలబడ్డానికి, పిల్లలు దిగడానికి అసలు సందే ఉండదు. అలాంటిది అసలు ఏం లేదు ఇక్కడ ఏడున్నర గంటలకే. సో ఇంతే ఇన్ఫర్మేషన్. మార్కెట్ లేనట్టే లెక్క, లేనట్టే కాదు, లేదా అసలు ఇక్కడ.
పిల్లలు. సో దగ్గరకు వెళ్తాను కొద్దిగా, అక్కడ చూపించడానికి ఏం లేవు, పెద్ద పెద్ద పొట్టేళ్ళు ఆగి ఉన్నాయి, పిల్లలు అన్న మాట లేదు సంతలో. ఎలా ఉందనేది లోపలికి తిరిగి ఒకసారి మళ్ళీ కనుక్కునేసి చెప్తాను.